Puja Aarti హారతిని రెండు చేతులతోనే తీసుకోవాలా? ఒంటి చేత్తో తీసుకోకూడదా? Puja Aarti హిందువులు చేసే పూజల్లో హారతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏ శుభకార్యం చేసినా దీపం వెలిగించడం లేదా హారతి ఇవ్వడం అనేది సంప్రదాయంగా కొనసాగుతోంది. హారతి లేనిదే ఏ పూజ అనేది పూర్తి కాదు. అందుకే ఏదైనా పూజను ప్రారంభించే ముందు పళ్లెంలో హారతి ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే హారతి ఎందుకు ఇస్తారు? ఈ హారతిని ఎలా తీసుకోవాలి? రెండు చేతులతోనే హారతిని కళ్లకు అద్దుకోవాలా? ఒంటి చేత్తో హారతి తీసుకోకూడదు. హారతి విషయంలో పాటించాల్సిన నియమాలేంటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హారతి ఇవ్వడం వెనుక కారణాలు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హారతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. హారతి కోసం మనం పత్తి, కాటన్, నెయ్యి, కర్పూరం, పువ్వులు, గంధం వంటి వాటిని సిద్ధం చేసుకుంటాం. వీటిని ఉపయోగించే హారతి ఇస్తారు. పత్తి స్వచ్ఛతకు చిహ్నం. దీనిలో ఎలాంటి కల్తీ ఉండదు. నెయ్యి పాలలోని ప్రాథమిక పదార్థం. కర్పూరం, చందనం స్వచ్ఛమైన సాత్విక పదార్థాలుగా పరిగణిస్తారు. ఒంటి చేత్తో హారతి తీసుకోవచ్చా? హారతి తీసుకునేటప్పుడు అనేక నియమాలు పాటించాలి. భగవంతునికి హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతిని ఒంటి చేత్తో పొరపాటున తీసుకోకూడదు. హారతి ఉండే పళ్ళెం వైపు రెండు చేతులతో హారతి తీసుకుని కళ్లకు అద్దుకోవాలి. స్కంద పురాణం ప్రకారం హారతి ఇస్తేనే మనం చేసే ఆరాధనను భగవంతుడు పూర్తిగా అంగీకరిస్తాడు. నుంచి నమస్కరించాలి, కూర్చొనే పూజలు చేయాలి. దేవుడిని ఆరాధించేటప్పుడు తూర్పు లేదా ఉత్తరం వైపు మాత్రమే కూర్చోవాలి. దీంతో పాటు పూజ చేసే సమయంలో మహిళలైనా మగవారైనా తలపై గుడ్డ కప్పుకోవాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఖాళీ మైదానంలో కూర్చుని భగవంతుడిని ఆరాధన చేయకూడదు. పూజకు సిద్ధం చేసిన పీఠంపై మాత్రమే కూర్చోవాలి.